హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఈరోజు తెలంగాణ స్పెషల్ అండి సర్వపిండి. ఈరోజు నేను మా సిస్టర్ కూడా ఉంటారు, ఈ వంట తయారు చేస్తున్నాం.
సర్వపిండి రొట్టి కాల్చడానికి కావాల్సిన పదార్థాలు: 2 కప్పులు బియ్యం పిండి పట్టించుకుని పెట్టుకున్న పిండి, 1 కప్పు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి, 1 కప్పు నువ్వులు, 1 కప్పు శనగపప్పు, 1 కప్పు పల్లీల పప్పు, 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు సాల్ట్. మీకు కావాల్సినంత, మేమైతే 1 స్పూన్ వేసుకున్నాము, మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు 4, కరివేపాకు, కొత్తిమీర, ఆయిల్. ఇప్పుడు తయారు చేసే విధానం చెప్తాం. తయారు చేసే విధానం: 1 కప్పు, 2 కప్పులు బియ్యం పిండి, 1 కప్పు, రెండో కప్పు వేస్తాను. 2 కప్పులు బియ్యం పిండికి తగినంత సాల్టు, ఇగో కారం, 2 కప్పులు బియ్యం పిండికి తగినంత సాల్టు, తగినంత కారం వేసాము. పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుంటున్నాము. మీకు కావాలనుకుంటే ఉత్తి కారం వేసుకోవచ్చు, లేదంటే ఉత్తి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. మేము రెండు వేసుకుంటున్నాం, టేస్ట్ బాగుంటుందని. తగినంత జీలకర్ర వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, జీలకర్ర అన్నీ వేసాం కదా. కప్పు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, వేస్తున్నాను. గంట ముందర నానబెట్టుకున్నాము శనగపప్పు. ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. నీళ్ళు లేకుండా వేసుకోవాలి. ఇలాగా నీళ్ళు తీసేసుకుని ఇలా వేసుకోవాలి అంతా. ఇది కూడా కావాలంటే మీకు ఎక్కువ వేసుకోవచ్చు, మాకు ఒక కప్పు సరిపోద్దని కప్పు వేసుకున్నాము మేము. ఎవరిష్టం వాళ్ళది, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. సన్నగా తరుక్కుని పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, వేయించి పెట్టుకున్న పల్లీపప్పు, కప్పు వేసుకున్నాము. మనకి ఉల్లిపాయ ఉన్న నీరు అంతా ఇలా కలుపుకుని బాగానే అంతానే ఉల్లిపాయకి తడి పొడి అవుతుంది కదా, పిండి ఇలా కలుపుకోవాలి ఫస్ట్.
ఇలా ఉల్లిపాయలతోటి బాగా కలుపుకుని పెట్టుకున్నామా, లాస్ట్లో కొంచెం నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నువ్వులు కూడా వేసుకుని మళ్ళీ ఇలా కలుపుకోవాలి. వాటర్ ఇవ్వండి అమ్మ కొంచెం. ఇలా వాటర్ వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకోవాలి.
కలిపిన తర్వాత ఎంతసేపు ఉంచాలి?
ఎంతసేపు ఏమి నానక్కర్లేదు, మనం ఇవన్నీ రెడీ చేసుకుంటలేక నానిపోద్ది.
కలుపుకున్న వెంటనే పెట్టుకోవడం.
5 నిమిషాలు అయితే చాలు. ఇలాగే మనం కలుపుకునే విధానం ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇదే రొట్టి ఆంధ్రాలో అయితే బియ్యం రవ్వతో చేసుకుంటాము. బియ్యం రవ్వ అంటే బియ్యం రవ్వ, బెల్లం అన్నీ, కొబ్బరి వేసుకుని నెయ్యి వేసుకుని, పాత వాళ్ళు మనకు పెద్దోళ్ళు ఉండేవారు కదా, పని కట్టుకుని కాల్చి పెట్టేవారు. 2 రోజులు ఉన్నా ఏం పాడవు ఇది కాదు. పైన నిప్పులేసి కింద నిప్పులేసి కాల్చాలి అది. ఇలాగా పిండి అంతా ముద్ద చేసుకున్న తర్వాత మనకి తడి ఆరిపోకుండా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా తడి చేసుకోవాలన్నమాట. మనం ఇలా కలుపుకుని పెట్టుకున్న తర్వాత మనకి ఎంత రొట్టి అయితే వేసుకుంటామో అంతంతకి ఇలాగా ముద్దలు చేసుకుని పెట్టుకోవాలి. ముద్దలు చేసుకుని ఆయిల్ రాసుకుని పెట్టుకుంటే మనకి తడి ఆరిపోకుండా ఉంటుంది అన్నమాట. స్మూత్గా వస్తుంది రొట్టె అన్నది.
అంటే ఆయిల్ దీని నిండా రాసుకోవాలన్నమాట. అంటే ఆయిల్ రాయకపోతే ఏమవుతుంది?
ఆయిల్ రాసుకోకపోతే ఇదంతా అంటుకుపోయి రాదు. ఆయిల్ రాసుకుంటే బాగా వస్తుంది అన్నమాట.
సరే సరే అయితే.
ఆయిల్ రాసుకున్నాం కదా, ఇది ఇప్పుడు కలిపి పెట్టుకున్న ముద్దని ఇలా వేసుకోవాలి, ఇలా వేసుకోవాలి. ఇలాగ దీనికి ఇలా బాగా అంటించుకుని పెట్టుకోవాలి. మనం వేసుకునే దానిలోనే వస్తుంది ఇది మనకి. ఇలా పెట్టుకున్నాక మందంగా ఉన్నది వేసుకుంటే మనకు బాగుంటుంది. పలుచుకున్నదనుకో లోపల మాడిపోద్ది తప్ప కాలదు. ఇలాగ ఓల్స్ పెట్టుకోవాలి. ఓల్స్ పెట్టుకుని దీన్ని బాగా ఓల్స్ పెట్టుకుంటే మధ్య మధ్యలో ఓల్స్ పెట్టుకున్నాక ఆయిల్ వేసుకుంటే లోపల బాగా ఉడుకుతుంది అన్నమాట. ఇక ఇలా ఓల్స్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ ఓల్స్లో వేసుకుంటే బాగా ఉడుకుతుంది ఆయిల్ వేసుకుంటే.
ఇలా ఉడికేటప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా మూత పెట్టుకుని ఉంచుకుంటే ఒక్క 10 నిమిషాలు అయితే అలా ఉడుకుతుంది స్లోగానే. ఇదిగో అయ్యింది. ఇప్పుడు మూత ఇలా తీసి ఇలా కొంచెం కొంచెం ఏలెట్టి ఇలాగ అనుకుంటే మనకి మెత్తగా లేదు చూడండి. ఇప్పుడు తిరగేసుకునే పని లేదు ఇంక మనకి, ఇలాగే తీసుకోవచ్చు. ఇలాగే తీసుకుని.
ఇదిగోండి సర్వపిండి రెడీ అయింది. ఒకసారి టేస్ట్ చూస్తున్నా, చాలా బాగుంది, కాలింది. మీరు కూడా ఒకసారి టేస్ట్ చూడండి, బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.